అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 12 పీఆర్సీ పే స్కేల్స్ బేసిక్ పేలు నిర్ణయించే విధానానికి సంబంధించి లెక్కలు ఒకసారి తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైంగా విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. 12వ పీఆర్సీని ఎప్పుడు అమలు చేసినప్పటికీ జూలై 2023 నాటి డిఏ డిఆర్ ఎంతైతే ఉంటుందో అంత శాతాన్ని కూడా బేసిక్ పేలో మెర్జ్ చేయడం జరుగుతుందండి. కాబట్టి మనకు ప్రస్తుతం జూలై 2022 డిఏతో కలిపి 26.39%గా ఉంది. దీనికి 2023 సంవత్సరానికి గాను జనవరి జూలై డిఏలను అయితే కలపాల్సి అయితే ఉంది. కేంద్రం 2023 జనవరి డిఏను 4%, 2023 జూలై డిఏ 4% ప్రకటించింది. ఈ రెండు డిఏలు మొత్తం 8% అయితే అవుతుంది. ఆ ప్రకారంగా కేంద్రం 1% డిఏ పెంచితే రాష్ట్ర ప్రభుత్వం 0.91% డిఏని పెంచాల్సి ఉంది. కాబట్టి 8%కు 7.28% ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాటా కింద ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ అయితే జమ కావాల్సి అయితే ఉందండి. అంటే 2023 జూలై నాటికి డిఏ డిఆర్ అనేది ప్రజెంట్ మనకి 26.39% ఉంది. దీనికి 7.28% కలిపినట్లయితే 33.67% డిఏ డిఆర్ అయితే బేసిక్లో మెర్జ్ అవుతుందండి. ఇప్పుడు 12వ పీఆర్సీ అమలు చేస్తే ఎంత బేసిక్ పెరుగుతుందో ఒకసారి చూద్దాం. పీఆర్సీ ఇచ్చే క్రమంలో ఫిట్మెంట్ అనేది ఎంతో కీలకం. 11వ పీఆర్సీలో మనకి 23% ఫిట్మెంట్ అయితే ఇచ్చారండి. అయితే ప్రస్తుతం 20% ఫిట్మెంట్ ఇస్తారని భావించినట్లయితే దానికి జూలై 2023 నాటికి డిఏ సుమారుగా 33.67% ప్లస్ ఫిట్మెంట్ 20%, మొత్తం 53.67% బేసిక్ పే పెరుగుతుందండి. సో ఒక ఉద్యోగికి బేసిక్ 40,000 రూపాయలు అనుకుంటే దానికి 53.67% క్యాలిక్యులేట్ చేసినట్లయితే అతనికి జీతంలో పెరుగుదల అనేది 21,500 రూపాయలు అయితే ఉంటుంది. సో కాబట్టి 40,000 రూపాయల జీతం ఉన్న వారికి 12వ పీఆర్సీ ఇంప్లిమెంటేషన్ చేస్తే కనుక 61,500 రూపాయలు అయితే జీతం లభిస్తుంది. సో ఈ విధంగా 12వ పీఆర్సీని త్వరగతిని ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు అయితే కోరుతున్నారు. ప్రభుత్వం కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ 12వ పీఆర్సీని ఇంప్లిమెంటేషన్ చేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఉద్యోగులు, ఉద్యోగ సంఘాలు అందరూ కూడా ఐఆర్ ఇవ్వండి పీఆర్సీ వచ్చేలోగా అని అడుగుతుంటే డైరెక్ట్ పీఆర్సీ ఇస్తాం, ఐఆర్ ఇవ్వమని చెప్పేసి ప్రభుత్వం స్పష్టం చేయడం జరిగింది. దీన్ని బట్టి పీఆర్సీ అనేది ఎంత త్వరగా అమలవుద్దు అనేది తెలుసుకున్నట్లయితే మ్యాక్సిమం మనకి ఎలక్షన్ కోడ్ వచ్చేలోగా 12వ పీఆర్సీని ఇంప్లిమెంటేషన్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.